అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి మహాప్రభో. మధ్యాహ్నం భోజన కార్మికులు ఆందోళన. పద్దెనిమిది సంవత్సరాల నుండి మధ్యాహ్నం భోజన పథకంలో భాగంగా I. Polavaram high school నందు మహాలక్ష్మి ఏజెన్సీ ద్వారా పనిచేస్తున్న ఇళ్ల వెంకటలక్ష్మి, కట్టా లక్ష్మి, కొప్పిశెట్టి అనంతలక్ష్మి, ఇళ్ల దుర్గ, కార్మికులను ఒక్కసారిగా విధుల నుంచి తీసివేయటంతో ఐ. పోలవరం మండలం ఎంఈఓ ఆఫీసు ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మాకు ఎటువంటి సమాచారాన్ని ఇవ్వకుండా అర్ధాంతరంగా మా ఉద్యోగాలను తీసేసారని, పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ ఉద్యోగం మీద మేము బ్రతుకుతూ జీవనయానం కొనసాగిస్తున్నామని, ఉద్యోగం పోవడంతో మా బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయని లబోదిబోమన్నారు. ఇళ్ల వెంకటలక్ష్మి మాట్లాడుతూ ఉద్యోగం పోయిందని విషయానికి తెలియడంతో నా భర్త తీవ్ర అనారోగ్య పాలైపోయాడని, దిక్కుతోచని పరిస్థితుల్లో కుటుంబాన్ని వెల్లబుచ్చుకుంటున్నానని ఆవేదన వ్యక్తపరిచారు. కేవలం రాజకీయ ఒత్తిడి వల్లే మమ్మల్ని తీసేసారని బాధితులు మీడియా ముందు తెలిపారు. మా మీద దయ ఉంచి కూటమి నాయకులు మళ్లీ మాకు ఉద్యోగాలు ఇప్పించాలని మీడియా ముందు కోరారు. వీళ్లకి సంఘీభావంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దుర్గారావు, ఎండిఎం ప్రధాన కార్యదర్శి కొమ్ము సత్యవేణి పాల్గొని ఎంఈఓ ఆఫీస్ ముందు నినాదాలు చేసి, M E O Konda Reddy, high school H M వీధి సురేష్ బాబు లకు వినతిపత్రం సమర్పించారు.
నమస్కారం అండి. నా పేరు కొమ్ము సత్యవేణి. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎండిఎం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్న ఐపోలవరం మండలం హై స్కూల్కి సంబంధించి ఒక మిడ్ డే మీల్ వర్కర్ని ఇరవై ఏడో తారీఖు నోటీసు, ఫైనల్ నోటీస్ అని ఇచ్చి ముప్పయో తారీఖుని తొలగించడం జరిగింది. అది ఏ విధంగా తొలగించారన్నది కూడా మాకు కావాలి. ఎంఈఓ గారి తరపు తరపుని మేము మండలం లీడర్స్ తరపుని ఆల్రెడీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏ రిక్వెస్ట్ అయితే మేము ఆర్డర్ చేసామో ఆ రోజు ఏ పొరపాట్లు అయితే ఉన్నాయో తెలియజేయమని చెప్పామండి. అన్నీ అయిపోయినాయేమో, తీర్మానం చేయడం జరిగింది, కమిటీ వేసడం జరిగింది. మీకు ఎటు వచ్చినా ఇంకా తన తాళాలు అప్పచెప్పేసి తీసుకెళ్ళిపోవడమే జరిగింది సామానం. అదే విషయం, అంతకుమించి ఏమీ జరగలేదు. అందులో మేము పేరెంట్స్కి మీటింగ్ మళ్ళీ ఏమన్నా కూడా ఆయన వేయడం జరగదు. ఇక్కడతో మాకు ఫైనల్ అయిపోయిందమ్మా తీర్మానం. ఒకసారి కమిటీ వేసేసాము, నిర్ణయం చేసిన తర్వాత మళ్ళీ కమిటీ వేయాలంటే మా వాళ్ళు అయితే కాదు. అన్ని తన సూర్యబాబు గారు తాళాలు అప్పచెప్పేసి మాకు హ్యాండ్ ఓవర్ చేసేసి మేము కొత్త వాళ్ళని కూడా విధుల్లోకి తీసుకోవడం జరిగింది అనేసి చెప్పడం జరిగిందండి. మరి ఏ విధంగా ఏ క్రమంలో అతను అయితే తొలగించారు, ఏ తప్పులతో నిందలు ఏమైతే అపనిందలు అయితే ఉన్నాయో మళ్ళీ మాకు పేరెంట్స్ కమిటీ వేయండి సార్ అని మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కార్యకర్తలను కూడా నేను రిక్వెస్ట్ చేశాను. ఆ రోజు నా మాట కూడా కనీసం వాల్యూ లేకుండా కూడా చైర్మన్ గారు, హెచ్ఎం గారు అంటే ఎంఈఓ గారు కూడా అన్ని అయిపోయినాయి అమ్మ, మీరు ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు, ఆల్రెడీ లాస్ట్ స్టెప్ ఇది, మేము ఆల్రెడీ నోటీసులు మూడు నోటీసులు నాలుగు నోటీసులు ఇచ్చామన్నారండి. కానీ మాకు వచ్చింది ఒకే నోటీస్ అనేసి మాకు ఎండిఎం వర్కర్ తెలియజేశారు. ఈ విషయం గురించి మరి పై స్థాయిలో కూడా ఎండిఎం వర్కర్ పొద్దున్న వచ్చి మరి పిల్లలకి వేడివేడిగా వండి పెడతంతో ఇటువంటి అక్రమంగా తొలగింపులు ఎక్కడైతే జరుగుతున్నాయో అన్నీ కూడా ఆపాలనేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. మన లోకేష్ గారు అయితే, నారా లోకేష్ గారు అయితే మన డిఈ ఆఫీస్ నుంచి ఎవరిని తొలగింపులు అక్రమ తొలగింపులు ఏమి ఉండవని చెప్పారు. ఉన్నప్పటికీ కూడా కింద రాజకీయంగా వేధింపులు చాలా గురవుతున్నారు మా వాళ్ళు. కానీ వండినప్పుడు కూడా చాలా వేధింపులు సాధింపులు, వాళ్ళకి వచ్చి అంతంత మాత్రం జీతం మూడు నెలలు నాలుగు నెలలు కూడా జీతాలు పడట్లేదు. పెట్టుబడి కూడా అక్రమంగా కూడా పడుతున్నాయి, పెట్టుబడి ఎక్కువైనా కూడా తక్కువే పడుతున్నాయి. అప్పటికి కూడా ఓపికతో సహనంతో చేసి వాళ్ళ మీద ఇంత అపనిందలు వేసి అప్పటికప్పుడు తొలగించడం అనేది కరెక్ట్ కాదు. ఈ ఉద్దేశం మీ దృష్టికి తీసుకెళ్ళి మరియు ఎవరైతే తొలగించారో వాళ్ళ విధుల్లోకి తీసుకోవాలని మేము విజ్ఞప్తి.